Hello everyone, welcome to V R EDUCREATORS. మనం ముఖ్యమైన రాజ్యాంగ సవరణలో భాగంగా ఈ వీడియోలో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి నేర్చుకుందాం. ఎంత అండి? ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం. ఈ నంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం అనేది విద్యకు సంబంధించింది, ఎడ్యుకేషన్ కి సంబంధించింది, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ముఖ్యంగా రైట్ టు ఎడ్యుకేషన్, విద్య అనేది ప్రాథమిక హక్కుగా గుర్తించడం జరిగింది. ఏంటండి? విద్యను ప్రాథమిక హక్కుగా ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారంటే ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు. ముఖ్యంగా ఈ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రాథమిక హక్కుల్లో ప్రాథమిక హక్కుల్లో ఫండమెంటల్ రైట్స్ లో ఆర్టికల్ ట్వంటీ వన్ ఏను చేర్చడం జరిగింది. అదేవిధంగా ఆదేశిక సూత్రాల్లో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ లో ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ను సవరించారు. అదేవిధంగా ప్రాథమిక విధులు ఉంటాయి కదా, ప్రాథమిక విధులు ఫండమెంటల్ డ్యూటీస్, అందులో ప్రాథమిక విధుల్లో పది విధులు ఉంటాయి కదా. సో ఈ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పదకొండవ విధిని article fifty one A sub clause K చేర్చడం జరిగింది. మనం ఒక్కొక్కటిగా నేర్చుకుందాం. సో ప్రాథమిక హక్కుల్లో భాగంగా ఆర్టికల్ ట్వంటీ వన్ ఏని చేర్చారని చెప్పారు కదా. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం తెలియజేస్తుంది అంటే జీవించే హక్కును తెలియజేస్తుంది, రైట్ టు లివ్. సో మనకి ఈ ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ ట్వంటీ వన్ ఏని చేర్చారు కదా. ఈ ఆర్టికల్ ట్వంటీ వన్ ఏలో ఏముంటుందంటే సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ, బాల బాలికలందరికీ నిర్బంధ ప్రాథమిక విద్యను అందించడం, నిర్బంధ ప్రాథమిక విద్యను అందించడం, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించడం అనేది మనకి ఆర్టికల్ ట్వంటీ వన్ ఏలో ఉంటుంది. సో విద్య అనేది ప్రాథమిక హక్కుగా ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా జరిగిందండి? ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా జరిగింది. సో ఆర్టికల్ ట్వంటీ వన్ ఏలో ఏముంటుందండి? ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య కల్పించడం అనేది ఉంటుంది. అదేవిధంగా ఆదేశిక సూత్రాల్లో ఆదేశ ఆదేశిక సూత్రాలు ఏ పార్ట్లో ఉన్నాయి? పార్ట్ ఫోర్ లో ఉన్నాయి. ఈ ఆదేశిక సూత్రాల్లో గల ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ని సవరించడం జరిగింది. అంతకంటే ముందు ఈ ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ లో ఏముండే అంటే సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలందరికీ విద్య అని ఉండే. అయితే ఈ సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలందరికీ నిర్బంధ ప్రాథమిక విద్య అనే అంశాన్ని ఆదేశిక సూత్రాల నుండి తొలగించి ప్రాథమిక హక్కుల్లో మనం ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చడం జరిగింది. అయితే ఈ ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ని సవరించి ఏం చేశారంటే ఆరు సంవత్సరాలలోపు పిల్లలందరూ ఆరు సంవత్సరాలలోపు పిల్లలందరికీ పూర్వ ప్రాథమిక విద్య, ఆరు సంవత్సరాలలోపు పిల్లలందరికీ పూర్వ ప్రాథమిక విద్య, ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనే అంశాన్ని ఈ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మనకి డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆదేశిక సూత్రాల్లో చేర్చడం జరిగింది. ఎంత అంటే article number article forty five. Article forty five లో ఏముంటుంది? ఆరు సంవత్సరాల లోపు పిల్లలందరికీ, బిలో సిక్స్ ఇయర్స్, ఆరు సంవత్సరాల పిల్లలందరికీ పూర్వ ప్రాథమిక విద్య అనే అంశం ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ప్రాథమిక హక్కుల్లో వచ్చేసి ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ, అదేవిధంగా ఆదేశిక సూత్రంలో వచ్చేసి ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ని సవరించారు. నెక్స్ట్ అదేవిధంగా ప్రాథమిక విధులు ఫండమెంటల్ డ్యూటీస్ లో కూడా మనకి ఏం చేశారంటే, ఈ ఫండమెంటల్ డ్యూటీస్ అనేది పార్ట్ ఫోర్ ఏలో ఉన్నాయి కదా, అదేవిధంగా ఫండమెంటల్ డ్యూటీస్ లో ప్రాథమిక విధుల్లో మనకి పది ప్రాథమిక విధులు ఉండేవి. అయితే ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పదకొండవ విధిని ఈ ప్రాథమిక విధుల్లో చేర్చారు. ఎన్ని విధులు అయినాయి మనకి? ప్రారంభ ప్రారంభంలో ఈ ప్రాథమిక విధుల సంఖ్య పదిగా ఉండేది. అయితే పదకొండవ విధిగా మనకి ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా fifty one A sub clause Khelo ఈ పదకొండవ విధిని చేర్చడం జరిగింది. మొత్తం ప్రాథమిక విధుల సంఖ్య పదకొండుకు చేరింది. అయితే ఈ ఫిఫ్టీ వన్ ఏ కేలో ఏముందో చూద్దాం. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలందరికీ, బాలబాలికలందరికీ విద్య అందించడం, ప్రాథమిక విద్య అందించడం అనేది తల్లిదండ్రులు లేదా వారి సంరక్షకులు, ఎవరండి? తల్లిదండ్రులు లేదా వారి సంరక్షకుల యొక్క బాధ్యత అని ఈ article fifty one A sub clause Khelo ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది ప్రాథమిక విధుల్లో ఉంటుంది. సో ప్రాథమిక విధులు ఏ పార్ట్లో ఉన్నాయి? పార్ట్ ఫోర్ ఏలో ఉన్నాయి. ఇందులో ఏ ఎన్నో ఆర్టికల్ చేర్చారు? Article fifty one A sub clause Khelo ఈ పదకొండవ విధిని చేర్చారు. ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు? ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు. ఈ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ప్రాథమిక విధుల్లో ఏం చెప్పారు? ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరికీ ప్రాథమిక విద్య అందించడం అనేది తల్లిదండ్రుల బాధ్యత అని చెప్పారు. సింపుల్ గా మనకు ఈ ఎనభై ఈ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సింపుల్ గా మనకి ప్రాథమిక హక్కుల్లో ట్వంటీ వన్ ఏని చేర్చడం జరిగింది. అదేవిధంగా ఆదేశిక సూత్రాల్లో ఆదేశిక సూత్రాల్లో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ లో మనకి ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ని సవరించారు. అదేవిధంగా ప్రాథమిక విధుల్లో పదకొండవ విధిగా fifty one A sub clause K కేను చేర్చడం జరిగింది. Thank you for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone.